హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు మనం మనసును కదిలించే కథలలో భాగంగా బావగారు కథ వినబోతున్నాము. ఈ కథలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. దిగులుగా కూర్చుని అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉన్న మానస దగ్గరికి వచ్చింది ఆమె తల్లి వసంత. ఆమె వచ్చింది కూడా మానస పట్టించుకోలేనంత దీర్ఘ ఆలోచనలో ఉంది. ఆమెని అలా దిగులుగా చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది వసంతకి. ప్రేమగా ఆమె తల నిమురుతూ అమ్మ మానస అంటూ పిలిచింది ఆమె. ఆ పిలుపుతో స్పృహలోకి వచ్చిన మానస తుళ్ళిపడి, హా అమ్మా వచ్చేసావా? నీకోసమే చూస్తున్నాను. చూడు నేను ఈ నెక్లెస్ పెట్టుకుంటే బాగానే ఉన్నానా అని అంటూ లేని నవ్వుని పెదవులపై పూయిస్తూ అడిగింది మానస. దాంతో విరక్తిగా నవ్వి, నేను నీ కన్న తల్లినిరా. నువ్వు బాధపడుతున్నావో లేక సంతోషంగా ఉన్నావో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. నాకు తెలుసురా నీకు ఈ పెళ్ళి అంటే అస్సలు ఇష్టం లేదు అని. కానీ ఏమీ చేయలేని పరిస్థితి మనది బంగారం. అక్క మనల్ని వదిలి వెళ్ళిపోయినా తన పిల్లల్ని మనం అనాథల్లా వదిలేయలేము కదా. బావ చాలా మంచివాడరా, నిన్ను బాగా చూసుకుంటాడు. నా మాట విను, బావతో నీ జీవితం చాలా చాలా బాగుంటుంది అంటూ చెప్పింది వసంత. ఆ మాటకి చిన్నగా నవ్వుకుని, నాకు నా జీవితం బాగుండడం కన్నా నా అక్క పిల్లల జీవితం బాగుండడమే ముఖ్యమమ్మా. ఆ పిల్లల కోసం తప్ప ఇంక నేను ఏది కూడా ఆలోచించలేను. ఆలోచిస్తే ముందుకి అడుగు వేయలేను. కాబట్టి కళ్ళు మూసుకుని మీరు చెప్పినట్లే బావతో తాళి కట్టించుకుంటాను. ఈ విషయంలో మీరేమీ కంగారు పడద్దు అంటూ చెప్పింది మానస. దాంతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, నీకు ఇష్టం లేదు అని తెలుస్తున్నా కూడా మాకు ఇలా చేయడం తప్పడం లేదు తల్లి. సరే నువ్వు రెడీ అవుతూ ఉండు, నేను వంట పని ఎక్కడి వరకు వచ్చిందో వెళ్ళి చూస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసంత. దాంతో అప్పటి వరకు కళ్ళల్లో దాచుకున్న కన్నీళ్లు కళ్ళు దాటి ఒక్కసారిగా బయటకు వస్తూ ఉండగా, ఎలా అమ్మా, ఎలా ఆలోచించకుండా ఉండగలను? ఇది నా జీవితం. నాకన్నా వయసులో చాలా పెద్దవాడు, ఇద్దరు బిడ్డల తండ్రిని పెళ్లి చేసుకోవాలి అంటే అది నా వల్ల అయ్యే పనేనా? కానీ అక్క పిల్లల కోసం తప్పదు, చేసుకోవాలి. అలా సరిపెట్టుకుని చేసుకుందామనుకున్నా బావని ఎప్పుడూ కూడా నేను ఆ దృష్టితో చూడలేదు. ఇకపై చూస్తాను అన్న నమ్మకం కూడా నాకు లేదు.
ఈ పెళ్లి బంధంతో ముడిపడుతున్న మా జీవితాలు ఏ తీరానికి చేరుతాయో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే ఆ ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగింది. దాంతో బావ వచ్చాడు అనుకుంటా అని మనసులో అనుకుంటూ చూడకూడదు అనుకుంటూనే కిటికీలోంచి బయటికి చూసింది మానస. అప్పుడే కారు దిగుతూ కనిపించాడు విరాట్. అతను చూసినప్పుడు ఇదివరకు వచ్చే చిరునవ్వు ఇప్పుడు మానస పెదవులపై రావడం లేదు. ఏదో తెలియని బాధ మనసుని కమ్మేస్తూ ఉండడంతో అతనితో జీవితం అంటే అంధకారంగానే తోస్తూ ఉంది ఆమెకి. అలా అని అతనేమీ చెడ్డవాడు కాదు, మంచివాడు, చాలా చాలా మంచివాడు. అవడానికి ఆ ఇంటికి అల్లుడే అయినా ఒక కొడుకులా ఆ ఇంటి బాధ్యతలను తన తల మీదకి ఎత్తుకొని ప్రతి విషయంలోనూ నేనున్నాను అంటూ ఆ కుటుంబానికి సాయంగా ఉంటూ వస్తున్నాడు. తను ఇంజనీరింగ్ పూర్తి చేసింది అంటే అది కూడా అతని దయ వలనే. ఇవన్నీ ఒక్కొక్కటిగా తలుచుకుంటూ ఉంటే అతని మీద ఉన్న గౌరవం మరింత పెరిగిపోతూ ఉంది మానసికి. కానీ అది అతన్ని పెళ్లి చేసుకుని అతనితో కలిసి బ్రతకడం అనే భావన కాదు. బహుశా అక్క బావలు పెళ్లి జరిగినప్పుడు తన వయసు ఓ 12 ఏళ్ళు ఉంటాయేమో. ఇప్పుడు 23 ఏళ్ళు. అప్పుడు చిన్నపిల్లల వాళ్ళ పెళ్లిలో సందడి చేసిన ఆమె ఇప్పుడు పెళ్లి కూతురులా మారి అతని పక్కన కూర్చోవాలి అంటే ఏదో తెలియని ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది ఆమెకి. దాంతో ఆలోచిస్తూ అలాగే ఉండిపోయింది మానస. కంగారుగా వంటగదిలోకి వచ్చిన వసంత, అమ్మ మధు, వంట పూర్తయిపోయిందా? అవతల బావొచ్చేశారు అంటూ అడిగింది. హా అమ్మా, అయిపోయింది అని అంటూ చిన్నగా నవ్వుతూ చెప్పిన మధు నొసటన బొట్టు లేకపోవడంతో ఆమె మొహం చాలా బోసిగా అనిపించింది వసంతకి. ఏంటో ఆ దేవుడు మనుషుల జీవితాలతో ఎందుకు ఇలా ఆడుకుంటాడో ఎవ్వరికీ తెలియదు. నా పెద్ద కూతురు మమత పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కని భర్తతో సుఖంగా ఉంటుంది అనుకున్న సమయంలో మాయదారి క్యాన్సర్ రోగం రూపంలో ముంచుకు వచ్చిన మృత్యువు దాన్ని ఈ లోకం నుండి తీసుకువెళ్ళిపోయి అల్లుణ్ణి పిల్లల్ని ఒంటరి వాళ్ళని చేస్తే, పెళ్ళైన సంవత్సరానికి యాక్సిడెంట్ రూపంలో భర్తను పోగొట్టుకుని ఏ మురూపం లేకుండా నా రెండో కూతురు మాధవి మా ఇల్లు చేరింది. అలా నా ఇద్దరి కూతుళ్ళ జీవితాలు నాశనమైపోయాయి. కనీసం నా మూడో కూతురు జీవితమైనా బాగుంటే నాకు అంతే చాలు అని మనసులో అనుకుని.
సర్లే, నువ్వన్నీ సిద్ధం చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉండు, నేను వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడి వస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసంత. దాంతో విరక్తిగా నవ్వుకుంది మాధవి. ఆ నవ్వుకి అర్థమేమిటో పాపం ఆమెకే తెలియాలి. నమస్కారం మావయ్య గారు అంటూ వచ్చి అతని ముందు ఉన్న సోఫాలో కూర్చున్నాడు విరాట్. నమస్కారం బాబు, బాగున్నావా అని అతను పలకరిస్తూ ఉండగా తాతయ్య అంటూ వచ్చి అతన్ని చుట్టేశారు 5 ఏళ్ల రోహన్, 3 ఏళ్ల ప్రియా. హాయ్ బంగారాలు, ఎలా ఉన్నారు అంటూ వారిద్దరినీ దగ్గరికి తీసుకుని వారి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు పరంధామయ్య. అప్పుడే కిచెన్ నుండి బయటికి వస్తూ బాగున్నావా బాబు అంటూ అతన్ని పలకరిస్తూనే పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుంది వసంత. బాగున్నాను అత్తయ్య గారు, మీరెలా ఉన్నారు? హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? రెగ్యులర్గా చెకప్కి వెళుతున్నారా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు విరాట్. హా, వెళుతున్నాను బాబు, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు అని ఆమె చెప్పి, రండమ్మా మీకు భోజనం పెడతాను అంటూ పిల్లల్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయింది వసంత. దాంతో మామ అల్లుళ్ళు ఇద్దరూ కూడా కబుర్లలో పడిపోయారు. లోపలికి వచ్చిన పిల్లలు పిన్ని అంటూ మాధవిని హత్తుకుపోయారు. వారిద్దరినీ దగ్గరికి తీసుకుని చెరో ముద్దు పెట్టి, ఇదిగో మీకు ఇష్టమని ఆలు ఫ్రై చేశాను, పదండి భోజనం పెడతాను అని అంటూ అప్పటికి కలిపి ఉన్న భోజనం ప్లేట్ పట్టుకుని వారిద్దరినీ తన రూమ్లోకి తీసుకువెళ్ళిపోయింది మాధవి. పరంధామయ్యతో మాట్లాడుతూనే అదంతా ఒక కంట కనిపెడుతూ ఉన్నాడు విరాట్. అలా కొంచెంసేపు గడిచిన తర్వాత భోజనాలు చేసి అందరూ హాల్లో కూర్చున్నారు. అక్కడ అందరూ ఉన్నారు, కానీ మానస లేకపోవడంతో అత్తయ్య గారు, మానస ఎక్కడుంది? వచ్చిన దగ్గర నుండి అసలు కనిపించడమే లేదు, ఇంట్లో లేదా ఏంటి అంటూ అడిగాడు విరాట్. ఆ మాటతో అమ్మ మానస అంటూ పిలిచింది వసంత. ఆ పిలుపుతో ఏదో గుబులు మానస గుండెల్లో మొదలవడంతో తన ఫీలింగ్స్ అన్నిటినీ మనసులోనే దాచుకుంటూ లేని చిరునవ్వుని పెదవులపై పూయిస్తూ హా వస్తున్నానమ్మా అంటూ కష్టంగా బయటకు వచ్చి వసంత వెనక నిలబడి ఉంది మానస. ఎప్పుడూ చుడిదార్ వేసుకుని సింపుల్గా ఉంటూ తను కనిపించగానే బావా అంటూ చొరవగా వచ్చి పక్కనే కూర్చుని ఇంట్లో విషయాలు, వీధిలో విషయాలు, కాలేజీ విషయాలు అన్నిటి గురించి నాన్ స్టాప్గా మాట్లాడుతూ చిన్నపిల్లలా కబుర్లు చెప్పే మానస ఈరోజు చాలా పద్ధతిగా లంగా ఓణి కట్టుకుని తెలుగుంటి ఆడపిల్లలా తయారయ్యి వచ్చి బెరుకుగా అమ్మ చోట నిలబడడం చూసిన విరాట్కి ఏదో స్ట్రేంజ్ ఫీలింగ్ కలిగింది. ఏంటి మానస, కొత్తగా అమ్మ చాటున దాక్కుంటున్నావు, ఏంటి విషయం? కొంపతీసి పెళ్లి కాని కుదిరిందా ఏంటి అంటూ చిన్నగా నవ్వుతూ అడిగాడు విరాట్. ఆ మాటకి వసంత పరంధామయ్య ఒకరి మొహం ఒకరు చూసుకోవడంతో మాట్లాడండి అంటూ అతనికి సైగ చేసింది వసంత. దాంతో మాట్లాడతానుండు అన్నట్లు ఆమెకి చిన్నగా పెదాలు కదుపుతూ చెప్పి ఒక్కసారి గొంతు సవరించుకుని, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను బాబు, తప్పుగా అనుకోకుండా మీ తండ్రి లాంటి వాడిని అనుకుని నేను చెప్పేది ఒక్కసారి విని మనసు పెట్టి ఆలోచించండి అన్నాడు పరంధామయ్య. అయ్యో, అంత మాట అంటారేంటి మావయ్య గారు? తల్లిదండ్రులు లేని అనాథనైనా కూడా ఏమీ ఆలోచించకుండా మీ పెద్దమ్మాయినిచ్చి నాకు పెళ్లి చేసి నాకు మీరే అమ్మా నాన్న అయ్యారు. అప్పటి నుంచి మిమ్మల్ని నేను మా నాన్నగారే అనుకున్నాను తప్ప మావయ్య గారు అని ఏనాడు అనుకోలేదు, ఆ విధంగా చూడలేదు. కాబట్టి మీరు ఏ విషయమైనా సరే నా దగ్గర సంకోచించకుండా నిర్భయంగా చెప్పవచ్చు అని చెప్పాడు విరాట్. దాంతో కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయిన పరంధామయ్య, బాబు అది మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి తనకి ఏ కష్టము కలగకుండా ఎంత ప్రేమగా చూసుకున్నారో మాకు బాగా తెలుసు. ఒక అల్లుడిగా కాకుండా ఒక కొడుకుగా మాతో కలిసిపోయి మా రెండో అమ్మాయి పెళ్ళి కూడా మీరే దగ్గరుండి మరీ జరిపించారు. మిమ్మల్ని ఏనాడు మేము పరాయి మనిషిలా చూడలేదు. అలాగే మీరు కూడా మాకు ఏ కష్టం కలగకుండా చూసుకున్నారు. సంతోషంగా ఉన్న మీ కుటుంబాన్ని చూసి ఎవ్వరికి కన్ను కుట్టిందో తెలీదు. కానీ నా కూతురు అర్ధాంతరంగా మిమ్మల్ని పిల్లల్ని వదిలేసి ఒంటరి వాళ్ళని చేసేసి వెళ్ళిపోయింది. ఈ పరిస్థితుల్లో ఇలా మిమ్మల్ని అడగొచ్చో లేదో కూడా నాకు తెలియదు. కానీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి మీకు ఈ మాట చెప్తున్నాను. మీరు మళ్ళీ పెళ్ళి చేసుకోండి బాబు. పోయిన వాళ్ళతోటి మన జీవితం ఆగిపోతుంది అనుకుంటే ఎలా? వారిని జ్ఞాపకాల్లో దాచుకుని ముందుకు వెళ్ళిపోవాలి. మమత లేదు అన్న బాధ మాకు కూడా ఉన్నా ఆమె లేని మీ కుటుంబాన్ని తలుచుకుంటే మాకు ఇంకా ఎక్కువగా బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఆమె స్థానంలోకి మరో ఆమెని మీరు తీసుకుని రావాలి. మీకు మీ పిల్లలకి ఒక తోడు ఉండాలి అంటూ చెప్పాడు పరంధామయ్య. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు విరాట్. అతని మనసులో మమత రూపం కదలాడింది. ఆమెతో అతని వైవాహిక జీవితం ఒక్కసారిగా కళ్ళ ముందు కదలడంతో అతని కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఆమె స్థానంలోకి మరో ఆమెని అసలు నేను ఆహ్వానించగలనా అని అతను ఆలోచిస్తూ ఉండగా, మీ గురించి కాకపోయినా ఆ పసిపిల్లల గురించి అయినా ఒక్కసారి ఆలోచించండి బాబు. ఈ వయసులో వాళ్ళకి అమ్మ అవసరం ఎంతైనా ఉంది. పైగా ఆడపిల్ల తను ఏదైనా అమ్మతో చెప్పుకున్నంత ఇదిగా తండ్రితో చెప్పుకోలేదు కదా అంది వసంత. ఆ మాటతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, అలాగే మామయ్య గారు, చేసుకుంటాను. నా పిల్లల గురించి అయినా సరే నేను మరో పెళ్లి చేసుకోవాలి అని విరాట్ అనడంతో, అయితే వెంటనే పెళ్లికి ముహూర్తాలు పెట్టించేద్దాం అన్నాడు పరంధామయ్య. ఆ మాటతో షాక్ అయిన విరాట్, ఏంటి మావయ్య గారు మీరనేది? అప్పుడే పెళ్లికి ముహూర్తాలేంటి? ఇంకా అమ్మాయిని కూడా చూడలేదు కదా అంటూ అడిగాడు విరాట్. చూడకపోవడం ఏంటి బాబు, మానస ఉంది కదా, తనతోనే మీ పెళ్ళి అన్నాడు పరంధామయ్య. ఆ మాటతో అయోమయంలో పడిపోయాడు విరాట్. ఇంకా ఏమీ ఆలోచించకండి బాబు, మీరు పెళ్ళికి ఒప్పుకున్నారు, మాకు అదే సంతోషం. రేపు 8 గంటలకి ముహూర్తం బాగుంది అంట. మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ చేసేసి మరో 2-3 రోజుల్లో మంచి ముహూర్తం చూసి గుడిలో సింపుల్గా పెళ్లి చేసేస్తాం అంటూ చెప్పింది వసంత. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించి ఒక్కసారి మానస వైపు చూసి, సరే అండి, మీరు ఇంతగా చెప్పాక నేను కాదు అనేది ఏముంది, అంతా మీ ఇష్టం అంటూ చెప్పాడు విరాట్. ఆ మాట వినడంతో మానస మనసు బాధగా మూలిగింది. కనీసం బావైనా తన గురించి ఒక్కసారి ఆలోచిస్తాడేమో, లేదు నేను వేరే ఎవరైనా అమ్మాయిని చేసుకుంటాను కానీ మానస వద్దు అంటాడేమో అని చాలా ఆశపడిన ఆమెకి నిరాశ మిగిలింది. సరే అండి, ఇంకా నేను వెళ్ళి వస్తాను అని పిల్లల్ని పిలిచాడు విరాట్. అది గమనించి, పిల్లలు ఈ రోజుకి ఇక్కడే ఉంటారులే బావా, మీరు వెళ్ళి రేపు ఉదయం రండి అంటూ చెప్పింది మాధవి. ఆమెని ఒక్క క్షణం అలాగే తదేకంగా చూసి సరే అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విరాట్. అతను పెళ్లికి ఒప్పుకోవడంతో అందరి మనసు ప్రశాంతంగా మారింది. దాంతో నిశ్చితార్థపు హడావిడి మొదలయ్యింది. తెల్లవారే నిశ్చితార్థం అవడంతో దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేశారు ఆ దంపతులు. తెల్లవారుజామునే మానసుని నిద్రలేపి తలస్నానం చేయించి పెళ్లి కూతుర్లా రెడీ చేస్తూ ఉంది వసంత. పెద్దగా హడావిడి చేయకపోయినా మన అనుకునే నలుగురిని పిలిచి ఆ ఎంగేజ్మెంట్ జరిపించాలి అనుకున్నాడు పరంధామయ్య. దానికి కావలసిన ఏర్పాట్లు కూడా అతను చేసి పెట్టాడు. సరిగ్గా 7 గంటల సమయం అవుతూ ఉండగా ఆ ఇంటికి వచ్చాడు విరాట్. అక్కడంతా హడావిడి జరుగుతూ ఉన్నా కూడా మానస మనసులో ఏదో దిగులు. ఆఖరి నిమిషంలో అయినా సరే ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోతే బాగుండెను అని ఆమె అనుకుంటూ ఉండడంతో ఆమె మనసు ఏడుస్తూ ఉంది. కానీ ఆ కళ్ళు మాత్రం ఆ ఏడుపుని అంగీకరించలేకపోతున్నాయి. ఆమె పైకి చెప్పలేకపోయినా ఆమె ఎంత బాధపడుతుందో ఆ తల్లిదండ్రులకి తెలుస్తూనే ఉంది. కానీ అందరిలాగానే పెళ్ళి అయితే అంతా సర్దుకుంటుంది, తనే అర్థం చేసుకుని కాపురం చేసుకుంటుంది అన్న ఉద్దేశంతో వారేమీ మాట్లాడకుండా అసలు పట్టించుకోనట్లు వారి పనిలో వారు బిజీ అయిపోయారు. విరాట్ రావడంతో బయటికి వెళ్ళి సాదరంగా అతన్ని ఆహ్వానించాడు పరంధామయ్య.
ఒక్క నిమిషం మామయ్య గారు, తెలిసిన వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చాక అందరం కలిసి లోపలికి వెళ్దాం అని విరాట్ అనడంతో ఆ వచ్చే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు పరంధామయ్య. అలా ఒక 10 నిమిషాలు గడిచాక ఆ ఇంటి ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. దానివైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరు వీళ్ళు, అల్లుడి గారికి బాగా తెలిసిన వాళ్ళ ఏంటి అని మనసులోనే అనుకుంటూనే ఆ మాట పైకి అడిగితే బాగోదు అనుకుంటూ వాళ్ళని ఆహ్వానించాడు పరంధామయ్య. లోపలికి వచ్చి వాళ్ళందరూ కూర్చోగా, మావయ్య గారు అతను కార్తీక్, ఇదే ఊర్లో ఉంటారు, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ నాన్నగారు ఇద్దరు బ్యాంక్ ఎంప్లాయీస్, వారి చెల్లెలు రీసెంట్గా మ్యారేజ్ అయ్యింది అంటూ ఆ కుటుంబాన్ని వాళ్ళకి పరిచయం చేసి, అత్తయ్య గారు వెళ్ళి కాఫీలు తీసుకురండి అని ఆమెకి చెప్పి, మాధవి నువ్వు వెళ్ళి మానసని తీసుకురా అంటూ చెప్పాడు విరాట్. అతను ఏం చేస్తున్నాడో ఎవరికీ ఏమీ అర్థం కాకపోవడంతో అంతమందిలో అడగడం మర్యాదగా అనిపించుకోదు అని అతను చెప్పినట్లే మౌనంగా చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్నవారందరూ. మానసని మాధవి బయటికి తీసుకురాగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె భుజాల మీద చొరవగా తన చేతులు వేసి, ఈమె మా మరదలు మానస, అవ్వడానికి నాకు మరదలే అయినా నా కూతురుతో సమానం. తను ఇంజనీరింగ్ చేసింది, క్యాంపస్ డ్రైవ్లో జాబ్కి కూడా సెలెక్ట్ అయింది. పెళ్ళయ్యాక మీకు ఇష్టం ఉంటే జాబ్ చేస్తుంది అంటూ చెప్పాడు విరాట్. ఆ మాటతో ఆశ్చర్యంగా విరాట్ వైపు చూసింది మానస. ఆమె కళ్ళల్లో చిన్నపాటి కన్నీట పొర. చిన్నగా నవ్వుతూ ఆమె వైపు చూసి, అలా నా వైపు చూస్తావేంటి? పెళ్లి కొడుకు అక్కడున్నాడు, పేరు కార్తీక్, తను కూడా సాఫ్ట్వేరే, మంచి ఉద్యోగం, మంచి ఫ్యామిలీ, అంతకన్నా మంచి మనసు, నీకు అన్ని విధాలా పర్ఫెక్ట్ జోడి. నీకు కూడా అబ్బాయి నచ్చితే వెంటనే ఎంగేజ్మెంట్ జరిపించేస్తాం, ఏమంటారు మావి గారు అంటూ అడిగాడు విరాట్. ఏం చెప్పాలో ఏమీ అర్థం కాని పరిస్థితిలో నిలబెట్టావయ్యా నన్ను అని మనసులో అనుకుని, నీ ఇష్టం బాబు, మంచిది అని మీరు చెప్తున్నారు కదా, మీకు ఎలా చేయాలి అనిపిస్తే అలా చేయండి, మీరు చెప్పిన తర్వాత ఇంకా ఆలోచించడానికి ఏముంటుంది అన్నాడు పరంధామయ్య. దానితో అక్కడ పెద్దరికం తన మీద వేసుకుని వధూవరులకి కూడా ఒకరికి ఒకరు నచ్చడంతో వెంటనే దగ్గరుండి ఎంగేజ్మెంట్ జరిపించాడు విరాట్. దాంతో కొంచెం అయోమయంగానే అంతా మన మంచికే అనుకుంటూ వారిని దీవించారు పరంధామయ్య దంపతులు. పెళ్లివారిని సాగనంపి ఇంట్లోకొచ్చిన విరాట్ని చూసి బావా అంటూ అతని కాళ్ళ మీద ఒక్కసారిగా పడిపోయింది మానస. అది చూసి, ఏయ్ పిచ్చి పిల్ల, ఏంటి పనులు అంటూ ఆమెని పైకి లేపాడు విరాట్. ఏడుస్తూ అతని ముందు తల వంచుకుని నిలబడింది మానస. ఆమె వైపు పరీక్షగా చూస్తూ, చూడు మానస, నీ చిన్న వయస్సు నుంచి నువ్వు నాకు తెలుసురా. అలాంటిది నీ మనసేంటో నేను తెలుసుకోలేను అంటావా? అయినా నాకు నువ్వెప్పుడు చిన్న పిల్లవే. నా కూతురెంతో నువ్వు అంతే. అసలు నీతో పెళ్ళి అన్న ఊహని కూడా నేను భరించలేను మానస. అలాంటిది అత్తయ్య మామయ్యకి ఇలా ఎందుకు అనిపించిందో నాకు తెలియదు. బహుశా తన కూతురైతే తన కూతురు పిల్లల్ని బాగా చూసుకుంటుంది అని వాళ్ళు అనుకున్నారేమో. వాళ్ళ బాధని నేను అర్థం చేసుకోగలను. కానీ వాళ్ళు బాధపడుతున్నారని వాళ్ళు చెప్పినట్లు చేయలేను. ఈ విషయం నిన్న అత్తయ్య మామయ్యకి చెప్పేవాడిని, కానీ వాళ్ళు వినరు. ఏదోలా బతిమలాడి నన్ను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తారు. పిల్లల కోసం పెళ్లి చేసుకోవాలి అంటే చేసుకుంటాను, అంతే తప్ప అది నా పిల్లలతో సమానంగా చూసుకున్నా నిన్ను కాదు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండడమే ఈ బావ కోరుకునేది అంటూ చెప్పాడు విరాట్. ఆ మాటలు విన్న పరంధామయ్య వసంతలకి కూడా కొంచెం సిగ్గుగా అనిపించడంతో తప్పు చేసిన వాళ్ళలా తలలు వంచుకున్నారు. ఇంకా ఏడుస్తూ ఉన్న మానస కన్నీళ్లు తుడుస్తూ, కాబోయే పెళ్లి కూతురు ఇలా కన్నీళ్లు పెట్టడం అంత మంచిది కాదురా. వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో. పెళ్లిలో అందరికన్నా నువ్వే బాగా అందంగా కనిపించాలి మరి, చిన్నగా నవ్వుతూ అన్నాడు విరాట్. దాంతో మానస కూడా నవ్వింది. అక్కడ ఉన్న పరంధామయ్య దగ్గరికి వెళ్ళి, మీరు చెప్పింది నిజమే మావయ్య. పోయిన వాళ్ళతో పాటే మనము పోలేము. అలాగే వాళ్ళ గుర్తులను తలుచుకుంటూ జీవితాంతము బ్రతకలేము. మన కోసం కాకపోయినా మనతో ఉన్న వాళ్ళ కోసమైనా మనం జీవితంలో ముందుకు వెళ్ళాలి. అలాగే నా పిల్లల కోసం నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను, కాదు అనను. అది కూడా మీ కూతుర్నే అన్నాడు విరాట్. ఆ మాటతో అయోమయంగా అతని వైపు చూశారు ఆ దంపతులు. మీకు ఇష్టమైతే మీ రెండో అమ్మాయి మాధవిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంటూ తన మనసులో ఉన్న మాట చెప్పాడు విరాట్. ఆ మాట విని అందరూ షాక్ అయితే మాధవికి ఏడుపొచ్చింది. వారి మధ్యలో ఇంకా అలా ఉండలేక తన గదిలోకి వెళ్ళిపోయింది ఆమె. అది చూసి అమ్మ మాధవి అంటూ పిలిచింది వసంత. అయినా కూడా ఆమె పిలుపుని మాధవి పట్టించుకోలేదు. చెప్పండి మావయ్య, మీకు మాధవిని నేను పెళ్లి చేసుకోవడం ఇష్టమా కాదా అంటూ సూటిగా అతన్ని చూస్తూ అడిగాడు విరాట్. ఏం చెప్పమంటావు బాబు, సాక్షాత్తు దేవుడే దిగివచ్చి ఎదురుగా నిలబడి వరమందిస్తాను అంటే కాదు అని ఎలా చెప్పమంటావు? ఒక కూతురికి మంచి సంబంధం తీసుకువచ్చావు. పెళ్ళైన సంవత్సరానికి భర్త పోయిన మూడుగా మిగిలిపోయిన మరో కూతుర్ని ఆదరిస్తాను అంటున్నావు. ఈ ముసలి వయసులో మాకు ఇంతకు మించిన ఆనందం మరొకటి ఉంటుందా అంటూ రెండు చేతులు ఎత్తి అతనికి నమస్కారం చేశాడు పరంధామయ్య.
అయ్యో మావయ్య గారు, పెద్దవారు, మీరు మమ్మల్ని దీవించాలి కానీ ఇలా చేయకూడదు అని అంటూ అతని చేతులు దించి, నేను వెళ్ళి ఒక్కసారి మాధవితో మాట్లాడి వస్తాను అన్నాడు విరాట్. సరే బాబు అని పరంధామయ్య అనడంతో మాధవి ఉన్న గది దగ్గరికి వెళ్ళి చిన్నగా డోర్పై కొట్టాడు విరాట్. మంచం మీద పడుకుని ఏడుస్తూ ఉన్న మాధవి ఎవరో వచ్చినట్లు డోర్ కొట్టడంతో ఆ వచ్చింది విరాట్ అని అర్థం చేసుకుని లేచి తల వంచుకుని నిలబడింది. దాంతో లోపలికి వెళ్ళిన విరాట్ సూటిగా ఆమెని చూస్తూ, ఏంటి బాధపడుతున్నావా అంటూ అడిగాడు. మౌనంగా తల వంచుకుంది తప్ప ఏ సమాధానం చెప్పలేదు మాధవి. చూడు మాధవి, మనం మనసారా ప్రేమించిన వారిని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో మీ అక్కని దూరం చేసుకున్న నాకు బాగా తెలుసు. నాకులాగే నువ్వు చాలా బాధపడుతున్నావు అని నాకు తెలుసు. రవి చనిపోవడం తీరని లోటే, కానీ అతని గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఇక్కడే ఆపేయడం మంచిది కాదు. నిన్న మీ వాళ్ళు చెప్పిన మాటలు నాకు మాత్రమే కాదు నీకు కూడా వర్తిస్తాయి. బాగా ఆలోచించుకో. ఈ వయసులో మీ తల్లిదండ్రులకి నువ్వు ఒక ఓదార్పు కావాలి కానీ భారం కాకూడదు. నీకు నా మమత స్థానాన్ని ఇవ్వలేను, కానీ తనని చూసుకున్నంత ప్రేమగా అయితే చూసుకోగలను. నీకు ఇష్టమైతే నువ్వు నేను పిల్లలం అత్తయ్య మావయ్య అందరం కలిసి ఉందాం. కాదు ఇష్టం లేదు అంటే నేను మళ్ళీ ఈ టాపిక్ నీ దగ్గరికి తీసుకురాను. నన్ను చేసుకోవడం నీకు ఇష్టం లేదు అని వదిలేస్తాను తప్ప నువ్వు జీవితాంతం ఇలా ఒంటరిగా బ్రతికేస్తాను అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. ఈ ఇంటి అల్లుడిగా నాకొక బాధ్యత ఉంది. అది మీ అక్క భర్తగా నీ విషయంలో కూడా ఉంటుంది. నీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు విరాట్. అతను వెళ్ళిన తర్వాత ఆలోచనలో పడింది మాధవి. బయటికి వెళ్ళిన విరాట్ వసంత పెట్టిన కాఫీ తాగేసి, సరే అత్తయ్య, ఇంకా నేను వెళ్ళి వస్తాను. పెళ్లి వాళ్ళు మంచి ముహూర్తం చూసి కబురు పంపుతాను అన్నారు. త్వరగా మానస పెళ్లి చేసేద్దాం. పెళ్లి ఖర్చుల గురించి మీరు ఎక్కువగా వరి అవ్వద్దు, అంతా నేను చూసుకుంటాను అని విరాట్ చెప్పి వెళ్ళడానికి సిద్ధమవుతూ తనతో తీసుకువెళ్ళడానికి పిల్లల్ని పిలిచాడు. ఆ పిలుపు వినిపించుకున్న మాధవి గది దాటి బయటకు వచ్చి, బావా, పిల్లలు నా దగ్గరే ఉంటారు. మన పెళ్లి తర్వాత నాతో కలిసే ఇంటికి వస్తారు. మీరు వెళ్ళి రండి అంటూ చెప్పింది. ఆ మాట విన్న వారందరూ సంతోషించారు. ఆమె కూడా పెళ్లికి ఒప్పుకోవడంతో దగ్గరలోనే మంచి ముహూర్తం చూసి ముందు విరాట్ మాధవిలకి పెళ్లి చేసి తర్వాత మానస పెళ్లి చేశారు పరంధామయ్య దంపతులు. అలా అల్లుడిగా వచ్చిన విరాట్ ఆ ఇంటికి కొడుకులా మారి తన మరదల మనసు తెలుసుకుని తన అత్తమామల కన్నీళ్లు తుడిచాడు. అంత మంచి మనిషితో జీవితం పంచుకోవడం అంటే అదృష్టమే అనుకున్న మాధవి అతనితో సంతోషంగా తన కొత్త జీవితాన్ని ప్రారంభించింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. రేపు మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye. Have a nice day.